Breaking news: గుంటూరులో పదవ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన. గుంటూరులోని హిందూ కాలేజ్ హై స్కూల్లో పదవ తరగతి పరీక్షలను ఏర్పాటు చేసిన అధికారులు పరీక్షా కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు లేవని ఆందోళన. పరీక్షా కేంద్రం వద్ద hall ticket numbers, room number సరిగా లేవని విద్యార్థులు ఆందోళన. అధికారులు పరీక్షా కేంద్రాల వద్ద క్లాస్ రూమ్లకు తాళాలు కూడా తీయలేదని విద్యార్థుల తల్లిదండ్రులు గగ్గోలు. కనీస సౌకర్యాలు లేవని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్న అధికారులు.
నేను కాదు, నాకు సంబంధం లేదు. నేను రాస్తాను.
పిల్లల్ని బయటికి పిల్లండి మరి, వెళ్ళండి బయటికి. ఏ ఇది ఏమైంది?
ఆయన మీకు హెల్ప్ చేస్తాను నేను.
ఇది ఏమైంది? హెల్ప్ చేసేది ఏంటి?
అది నేను హెల్ప్ చేస్తున్నా. ఎవరు మాట్లాడుతున్నా?
ఎవరికి హెల్ప్ చేస్తున్నావు?
ఎవరు పడుతున్నావు? ఎవరు మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరికి హెల్ప్ చేస్తున్నావు నువ్వు?
నేను కాదు, నాకు సంబంధం లేదు. అయినా నేను మాట్లాడుతున్నా, హెల్ప్ చేస్తున్నా.
మరి ఎందుకు చించే రాయిబాకు మరి, వెళ్ళిపో మరి.
చెప్తా, నేను హెల్ప్ చేస్తాను మీకు. నేను
దేనికన్నా అదేమైంది? నిన్నేమైంది? మీరు చేసే తప్పులు మాత్రం చెప్పమాకండి. అక్కడ ఏమర్థమవుతుంది? ఏమర్థం అవుతుంది అక్కడ? ఎట్రండి చెప్పండి, ఏమర్థం చెప్పండి సార్. అక్కడ ఏమర్థం అవుతుందో చెప్పండి. మీకు అర్థమైతే చెప్పండి మాకు, మీకు అర్థమైతే చెప్పండి మాకు.
నేను కాదు, నేను కాదు.
ఎవరు హెచ్ఎం? ఎవరు? పిల్లల్ని కిందకి పిలవండి.
మీరు ఎలా చెప్తారు?
పేరెంట్స్ బయటికి వెళ్ళాలా? అప్పుడు పిల్లలు ఏమైపోవాలి?
మీరు ఇష్టం వచ్చినట్టు రాసేసి.
సార్ ఇది ఎక్కడ పెట్టారు? ఫండ్స్ లేవా మీ దగ్గర? ఒక బ్యానర్ రాసి పెట్టచ్చు బయట. అంతకాదండి, ఇప్పుడు రాస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అని. ఆ బ్యానర్ ఇందాకేమైంది? పిల్లలు.